హలో సహోదరులారా, కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. అవి మారు మనసు నిమిత్తం. అంటే అసలుకి మారు మనసు అంటే ఏంటి? మారు మనసు ఇంకా కొన్ని దగ్గరలో నికోదేము అనే ఒక వ్యక్తికి నువ్వు క్రొత్తగా జన్మించవలేను అని ఆయన ఒక యూదులకి అధికారి అయిన వాడు. అలాంటి వ్యక్తిని యేసుప్రభు సింపుల్గా మారు మనసు, నువ్వు క్రొత్తగా జన్మించనేసాడు. ఇక్కడ మారు మనసు అన్నాడు. ఇక్కడ యోహాను గారు జకరీ కుమారుడు, జకరీకి పిల్లలు లేరు అని ప్రార్థన చేసే అప్పుడు దేవుడు వాళ్ళకి పిల్లల్ని ఈ యోహాను గారిని ఇచ్చారు. జకరీ ఒక యాజకుడు కూడా. అయితే ఆయన ఎవరికైనా చెప్తాడేటి అనేసుకొని నోరు కూడాను బంద్ చేస్తారు. ఎందుకంటే ఈ రహస్యం అనేది మామూలుగా రహస్యం అనేది ఇలాంటివన్నీ ఎక్కడికెక్కడ చెప్పకూడదు. దేవుని ద్వారా విషయాలు చెప్పినప్పుడు ఏమవుద్దంటే సాతాను సంబంధమైన తాను తాను ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దేవుడు కూడాను దేవదూతల ద్వారా నీకు కుమారుడు పిల్లలు లేరు కనుక పిల్లలు పుడుతున్నారు యోహాను ఆయన. అది దేవుని ఒక స్వప్నం ద్వారా అది దేవదూతలు మాట్లాడి ఆయన నోరుని బంద్ చేస్తాయి. పుట్టిన తర్వాత ఇప్పుడు తర్వాత తెలుస్తాయి. అలాగే గుడ్రలైన ఆ భార్యకి, జకరీ భార్యకి ఎలిజబెత్, ఆమెకి ఈ బిడ్డ జన్మేస్తాడు. ఈయన కేవలంగా ఏంటంటే యేసుప్రభు ఒక ఆరు నెలల ముందు పుడతాడనమాట. ఈయన కేవలంగా దేవుడు వైపు తిప్పుతాడు జనాలు. అంటే ఎటో వైపు తిరిగి ఉన్నారు జనాలు, అలవాటు పడిపోయారు. ఈ బొమ్మలకి ఆ బొమ్మలకి ఇది దేవుడు అని అది దేవుడు, మనుషులకన్నా ఎక్కువ దేవుళ్ళు చేసేసి కింద మీద ఉల్టా పల్టా అయిపోయి ఉన్న జనాల్ని ఇటు నుంచి అటు తిప్పడం అనేది చిన్న విషయం కాదు. ఒక బొమ్మనైనా అటు తిప్పగలం, ఒక రాతి బొమ్మనైనా మనసుని తిప్పలేము. అయితే మనసుని తిప్పడానికి ఆయన ఇచ్చాడు, మీరు మారు మనసు తగిన ఫలం ఫలించండి, మారు మనసు పొందండి, నేను మారు మనసు నిమిత్తమే అని మారు మనసు పొందడానికి ఒక ఏటా బాప్తి బాప్తిసం ఇచ్చారు ఆయన. కేవలంగా మారు మనసు పొందడానికే. అందరూ నీటిలో మునిగి మారు మనసు పొందారు. ఎందు ఏంటి మారు మనసు? దేవుని వైపు తిరిగారు, ప్రభువు వైపు. పాపం పనులన్నీ విడిచిపెట్టి అటున్న మనుషులు ఇటు తిరగాలి, మనసును మార్చుకోవాలి. అప్పుడు భూమి మీద చాలామంది రకరకాలుగా అయిపోయారు. అయితే దేవుని ఒక సంకల్పం అనేది ఒకటి ఉందండి. అది ప్రేమ మనల్ని అంటాడుతుంటుంది, మన ఆయన ప్రేమిస్తాడు కాబట్టి అందుకే తన కుమారుణ్ణి పంపించాడు యేసు ప్రభువుని. అలాగే జకరియా అంతకన్నా ముందు ఈయన పరిశుద్ధంగా ఉంటాడు. మనకు చెప్పేవాడు కూడా పరిశుద్ధంగా ఉండాలి. వాడు పదహారు మంది పిల్లలతోని, ముగ్గురు భార్యలతోని, పిల్లలతోని కాపురాలు చేస్తూ మనకన్నా ఎదవ పనులు ఎక్కువ చేస్తూ ఉన్నోడు మనకు చెప్తే మనం వింటామా?
అలాంటివాడిని దేవుడిని ఎలా నమ్మేస్తాము? వాడిని రక్షించుకునే కత్తులు కటారులు వాడుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు రాజులు. అయితే వాళ్ళ దేవుడిని మొక్కుతామా? ఇలాంటి వ్యక్తులందరిని మార్చడానికి బైబిల్ ఎవరికి కూడా దేవుని మాటలు ఇవన్నీ ఎవరికి పాలిష్ చేయవలసిన మాటలు కూడా ఉండదు. రాజులకు రాజు యేసయ్య రాజు, రాజకుమారులు రాజులే. రాజులు అబద్ధం ఆడరు, ఇస్తామంటే ఇస్తారు, లేకపోతే లేదు. అలాగే యోహాను గారు కూడాను అబద్ధం ఆడడానికి రాలేదు. మారు మనసు నిమిత్తం వాడు తిరగండి అన్నాడు. అప్పుడు ఇంకో మాట చెప్పాడు, నేను నాకనే వెనక వచ్చిన వాడు శక్తిమంతుడు, ఆయన చెప్పులు ఓరు ముట్టుటకు కూడా నేను యోగ్యుడు కాననేసాడు యోహాను. అసలు యోహానే మారు మనసు పొందాడు, సేమ్ యేసుప్రభు అనుకునేవాళ్ళు. ఆయన అడవుల్లో ఉంటూ తోలు దట్టి కట్టుకుంటూ మిడతలు తింటూ అసలు అందరు తినే భోజనాలు తినడం అని కాకుండా అడవి ప్రాంతంలో ఉండి అసలు దేవుని కోసమే సేవ గురుండి వచ్చాడు తప్ప లోకం మిర్చుకొని తినే బట్టలు వేయడం, డ్యాన్స్ చేయడం, సపోర్ట్ చేయడం కూడా ఆయన రాలేదు. అయితే యేసుప్రభు ఈయనే అని అనుకున్నారు, కానీ నేను మాత్రం కాదనేసాడు. ఆయన దేవునికి సంకల్పమే, నా వెనక వచ్చినవాడు శక్తిమంతుడు, ఆయన చెప్పులు ఓరు ఇప్పుటికి కూడాను నేనైతే యోగ్యుణ్ణి కాను అనేసాడు ఆయన. అప్పుడు యేసుప్రభు పుట్టిన తర్వాత యేసు యేసుప్రభుకే బాప్తిసం ఇచ్చినాడు ఎవరు అంటే యోహాను గారే. ఎందుకంటే ఆయనకి బాప్తిసం ఇవ్వడం కూడా తగును అర్హత సరిపోవాలి. అది చాలా గుర్తుపెట్టుకోండి. మనం చాలామందికి బాప్తిసం ఇచ్చేస్తుంటారు చర్చిలో నాటిలో. విశ్వాసులే మనకన్నా పవర్ఫుల్గా ఉండి నిజాయితీగా ఉన్న వాళ్ళు ఉంటారు. వీళ్ళు మారు మనసు లేని పాస్టర్లు కానీ ఉన్నారనుకోండి, బాప్తిసం ఇవ్వడానికి తగరు. అంటే పాస్టర్లు కూడా నెంబర్ వన్ మారు మనసు ఉండాలి. నికోదేముగా చెప్పాడు, నువ్వు కొత్తగా జన్మించని. యూదులకు అధికారి ఆయన ఎలా జన్మించండి ముసలవాడు నేనంటే, ముసలవాడు అలా అనుకుంటావయ్యా, నువ్వు కొత్తగా జన్మించి నీటిలో నువ్వు ములుగు, బాప్తిసం తీసుకో, బయటకు వచ్చాక ఇంక గతం వదిలేసి దేవుని వైపు తిరుగు. గతం వడ్డీలకి ఇచ్చావు, అన్నీ చేసావు, నన్ను అందరిని ఏడిపించావు, ఎన్నో పనులు చేసావు, అవన్నీ వదిలే దేవుని వైపు తిరుగు. అదే మారు మనసు. ఇప్పుడు నీతిగా జీవించావు, అప్పుడు అప్పుడు నీ అప్పుడు అవినీతిగా జీవించావు, ఇప్పుడు మంచిగా జీవించు. నీతిగా జీవించకపోతే దేవుడు నమ్మకూడదు. ఎందుకంటే మనందరం కూడాను నీతైన పరలోకంలో ఉండడానికి ప్రయత్నిస్తాను. జాగ్రత్త చేసుకోండి. అక్కడ పాపం పుణ్యం అలాంటి పాపం ఇలాంటివన్నీ ఉండవు అక్కడ. అక్కడంతాను పరిశుద్ధతే. పాప పనులు, పాపం చేసేవాళ్ళు, అబద్ధాలు, ఏ మాయలు ఉండవు. అవన్నీ ఉన్నాయంటే ఇక్కడున్నవాడు ఎవరూ పరలోకం వెళ్ళరు. చాలా కష్టం అనేసి మారు మనసు పూర్తిగా విడిచిపెట్టి మారు మనసు దేని వైపు తిరగాలి. విగ్రహారాధన కానీ బైబిల్ ప్రకారం ఏది కూడా ఏది చేయకూడదు. ఒక్క దేవుడే యేసు ప్రభు. యేసు అనగా అభి రక్షకుడు, అభిషక్తుడు అనగా ఈ క్రీస్తు. ఆయన అభిషేకం పొంది దేవుని వద్ద నుంచి వచ్చినవాడు.
ఆయనే తండ్రి వద్ద నుంచి ఎవరు వచ్చిన వాళ్ళు లేరు, నేనే తండ్రి వద్ద నుంచి వచ్చిన వాడును, నేను తప్ప వేరొక దేవుడు లేడు అనేసి యేసు ప్రభు. కాబట్టి మారు మనసు పొందకపోతే ఇప్పుడే గొడ్డలు చెట్టు ఏరిన గొడ్డలు ఉంచబడింది, నరకబడి అగ్నిలో వేస్తున్నాడు. అగ్ని ప్రమాదం ఉంది మారు మనసు పొందకపోతే, అగ్నిలో కాలిపోవడం ఉంది మారు మనసు పొందకపోతే. ఇరవై నాలుగు గంటల అగ్ని మంటలు కాలిపోయి కాలిపోయి అబ్బో కాపాడు కాపాడు మంటలో మంటలనే పరిస్థితులు కూడా వస్తాయి మారు మనసు పొందకుండా ఉంటే. యేసు ప్రభు ఎటాకిచ్చి చెప్పాడు, బతిబాలు చెప్పలేదు. బుద్ధి ఆయన చనిపోయి మూడో రోజు లేచి ఆయన చంపినా ఏం చేసినా ఆయన అబద్ధం ఆడలేదు. మూడో రోజు లెగుస్తామని లేచాడు, ఆయనకు మరణం లేదు. ఆయన అబద్ధం ఆడడానికి ఎందుకు? ఆయన ఈ భూమి మీద బిల్డింగ్లు కట్టుకోవడానికి రాలేదు, పెళ్ళిళ్ళు చేసుకోవడానికి దేనికి రాలేదు. కేవలంగా పరలోక రాజ్యాన్ని ప్రకటించడానికి ఆయన వచ్చాడు. యోహాను గారు కూడాను. కాబట్టి మారు మనసు తగిన ఫలం ఫలించండి. ఫలించకపోతే గో చెట్టు ఏరుని గొడ్డలో ఉంచబడింది, దాన్ని నరకబడి అగ్నిలో వేయబడును అని చెప్పాడు. Thank you. ఈ వాక్యాన్ని చాలామంది షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.